Hi friends, Aadi tailor side cut కుట్టే విధానం, పంజాబీ డ్రెస్ సైడ్ షేప్ కుట్టే విధానం మీకు వీడియోలో కుట్టి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను సైడ్లో చేతులు కుడుతున్నాను స్టార్టింగ్ నుంచి. చూడండి, స్టార్టింగ్ నుంచి చేతులు అనేది కుడుతున్నాను. సైడ్ అనేది షేప్ ఇలా రావాలి. కొందరు ఏం చేస్తారంటే నడుము దగ్గర మూల పెట్టేస్తున్నారు. మూల రాకుండా ఇలా నీట్గా రౌండ్ షేప్ అనేది ఇచ్చిందంటే నీట్గా కూర్చుంటుంది. షేపు రౌండ్ షేప్ అనేది బాగా నీట్గా కూర్చుంటుంది. చూడండి షేప్ ఎలా ఉందో, సేమ్ ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇలా రావాలి నడుము దగ్గర. అప్పుడు మీకు నా డ్రెస్ అనేది నడుము దగ్గర నీట్గా క్లాత్ ఎక్స్ట్రా పెట్టినా కానీ క్లాత్ కూర్చుంటుంది. నేనైతే కొద్దిగా ఎక్స్ట్రా పెట్టేస్తున్నాను క్లాత్. షేప్ అనేది నీట్గా కూర్చుంటుంది. మళ్ళీ డబుల్ కుట్టేయాలి. పక్కన ఎక్స్ట్రా ఒక పాదం మీద వదిలేసి వేస్తున్నాను. అంటే టైట్ అయితే ఎక్కువ తీసుకోవడానికి కుట్టది, అక్కడ దాంట్లో కలిపేయాలి. అట్లాగా మీకు పంజాబ్ డ్రెస్ కుట్టే వాళ్ళు ఉంటే ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్ ఫుల్ వీడియో పెట్టేస్తాను, కామెంట్ చేయండి. నేను కుట్టేది నేర్చుకుంటాను పంజాబ్ డ్రెస్ అన్న ఫుల్ వీడియో పెట్టండి అన్న అంటే నేను ఫుల్ వీడియో పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కుట్టే మీకు నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే నేను ఫుల్ వీడియో పెట్టేస్తాను. నేను నేర్చుకుంటాం నేను పెట్టండి అంటే నేను కామెంట్ చేయండి, పెట్టేస్తాను. మీరు నేర్చుకుంటే నేను కంపల్సరీ ఏదైనా కానీ నేర్చుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా బ్లౌజ్ కానీ పంజాబ్ డ్రెస్ కానీ ఏదైనా కానీ కామెంట్ చేయండి, పెట్టేస్తాను కంపల్సరీ.
మళ్ళీ సైడ్ కట్ కుడుతున్నాను చూడండి షేపు. నేనైతే సైడ్లు అనేది కుట్టుకోలేదు. సైడ్లు కుట్టుకోక లైనింగ్ మామూలు అయితే లైనింగ్ అటాచ్ చేసుకోవాలి కదా, అటాచ్ చేసుకోకుండా నేను కుట్టేస్తున్నాను. నాకు అలవాటు అనమాట ఇట్లనే అటాచ్ లైనింగ్ అయితే మెయిన్ పీస్కి అటాచ్ చేసుకోను, అటాచ్ చేసుకోకుండా కుట్టేస్తాను. ఇక్కడ మార్క్ కనిపిస్తుంది కదా మీకు, ఆ మార్క్ ఆడ షేప్ అనేది రావాలి. ఈ నుంచి రౌండ్ షేప్ కొద్దిగా ఆడ అనేది కొందరు ఏం చేస్తారంటే మూల తిప్పేస్తారు. ఆ మూల తిప్పకూడదు అనమాట. చూడండి షేప్ ఎలా రౌండ్ వచ్చింది, షేప్ చూడండి రౌండ్ చూడండి షేప్ అలా అలాగా షేప్ రౌండ్ అనేది రావాలా. మళ్ళీ రౌండ్ అంటే పూర్తి రౌండ్ రావద్దు, ఎంత రౌండ్ ఒక్కటే అలా వచ్చిందంటే మీకు నడుము దగ్గర బాగా నీట్గా కూర్చుంటుంది అనమాట. డబుల్ కుట్టేయాలి. డబుల్ కుట్టేసిన తర్వాత పైన పక్కన ఎక్స్ట్రా కుట్టేయాలి. పైన రబ్ చేసినాము చేతుల కాడ, మళ్ళీ పక్కన టైట్ అయితే ఎక్స్ట్రా కుట్టు అనేది టైట్ అయితే లూజ్ చేసుకోవడానికి ఒక కుట్టు వేసేయాలన్నమాట. ఇంకో కుట్టు అయినా వేయచ్చు. మనం ఏమంటే డబుల్ కుట్టు వేసాం కాబట్టి పక్కన ఇంకొకటి అనేది ఎక్స్ట్రా కుట్టు వేస్తున్నాము. దాంట్లో కలిపేయాలి కింది వరకు, మరి కింది వరకు లేకుండా మధ్యలోకి ఎక్స్ట్రా అనేది కలిపేసి కట్ చేసుకోవాలి. క్లాత్ ఇలాగా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవడం అంటే మళ్ళీ ఎగస్ట్రా అంతా కట్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. దానికి లిమిట్, మొత్తం లిమిట్ ఎంత ఉంటుంది, మనం ఎక కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకొని కుట్లోళ్ళకి సరిపోతుందా లేదా, అంత ఎక్కువ లేకుండా అంత తక్కువ లేకుండా కుట్లోళ్ళకి ఎంత ఉంటుందో అంతనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్లు ఇది లైనింగ్ అనేది మర్చి కుట్టుకోవాలి. నేను లైనింగ్ మర్చి కుట్టలేదు, మీకు చూపిస్తున్నాను చూడండి. కింద లైనింగ్ లోపల మర్చి కుట్టాలి. ఇలాగా మర్చి కుట్టేసి సైడ్ కట్ అనేది మనకు క్లాత్ చూసుకోవాలి, ఎక్కువ తక్కువ అనే సైడ్ కుట్టలేదు కాబట్టి, లైనింగ్ అటాచ్ చేసుకోలేదు కాబట్టి ఇక్కడ సైడ్ ఎక్కువ తక్కువ ఉంది, సైడ్కి ఎక్కువ తక్కువ అని సైజ్ చేసుకోవాలి. చూడండి ఎక్కువ తక్కువ ఉంది, సైజ్ చేసుకోవాలి. అది ఎక్స్ట్రా అనేది కట్ చేసుకుంటే మనకు సైడ్ కట్ సమానంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ సమానంగా ఎక్స్ట్రా ఉందన్నమాట మెయిన్ పీస్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని ఇటుపక్క అటుపక్క సైజ్ చేసుకుంటే మనకు సైడ్ కట్ అనేది చక్కగా వస్తుంది. కొందరు ఏం చేస్తారంటే సైడ్ కట్ కుట్టేటప్పుడు వంపు వస్తుంటుంది అనమాట, ఉబ్బు ఉబ్బు మాదిరి వస్తుంటుంది. అట్లా ఉబ్బు మాదిరి రాకుండా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకున్నామంటే సైడ్ కట్ కూడా కుట్టేటప్పుడు చక్కగా వచ్చేస్తుంది. మర్చేటప్పుడు కూడా మనం క్లాత్ ఎంతైతే మర్చినామో దాన్ని డబుల్ మర్చాలి. ఏదో ఇలాగా క్లాత్ ఎంత అనేది డబుల్ మర్చినామంటే ఆటోమేటిక్గా మీకు బాగా కూర్చుంటుంది, మందం కూడా వస్తుంది. చూడండి ఒకటే లెవెల్ మార్చాలి మనం, ఒకసారి తక్కువ మార్చడము ఒకసారి ఎక్కువ మార్చడము అలా లేకుండా ఒకటే లెవెల్గా మర్చుకుంటూ రావాలా క్లాత్, సైడ్ క్లాత్. చూడండి పైన ఎంత మర్చినానో కింది వరకు అదే లెవెల్ మర్చుకుంటూ రావాలి. మీకు సైడ్ కట్ అనేది ఖచ్చితంగా స్కేల్ పెట్టి కొలిసి ఎట్లుంటే చక్కగా అలా వచ్చేస్తుంది, స్ట్రైట్గా వచ్చేస్తుంది మీకు సైడ్ కట్ అనేది. చూడండి అట్లా డబుల్ మార్చితే మందం ఉంటుంది, స్ట్రైట్గా కూడా వస్తుంది, మీకు చక్కగా వచ్చేస్తుంది సైడ్ కట్. ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్, సైడ్ కట్ అనేది మీకు నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా ఉంటుంది. బట్ చాలా బాగా సైడ్ కట్ అనేది మీకు వేసుకుంటే కూడా కరెక్ట్ వంపులు లేకుండా స్ట్రైట్గా నిలబడుతుంది అనమాట సైడ్ కట్ అనేది. ఇది ఈ పక్క కూడా అలాగనే కుట్టుకోవాలి. మీకు చూపిస్తాను, ఇది కూడా కుట్టేసి మొత్తం ఎలా వచ్చింది సైడ్ కట్ అనేది, స్ట్రైట్గా వచ్చిందా లేదా మీకు చూపిస్తాను. సేమ్ కింది నుంచి ఎంత మరుస్తున్నామో పై వరకు అదే లెవెల్గా సైడ్ కట్ అనేది మర్చుకోవాలి. చూడండి సేమ్ అదే లెవెల్గా ఇలా పైకి వచ్చేసరికి అదే లెవెల్ కొద్దిగా సమానంగా మర్చుకోవాలి. ఇలా పైన వచ్చేసినాం కదా, ఈ పక్క ఎంత మర్చినామో ఆ పక్క కూడా అదే లెవెల్ సమానంగా స్ట్రైట్గా రావాలి. కుట్టు క్రాస్గా రాకూడదు, అంటే సుట్టకూడదు, స్ట్రైట్గా రావాలి కుట్టు. కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చి అంటే కిందికి దించుకోవాలి పాదం. అదో సేమ్ అదే లెవెల్గా ఒకటే లెవెల్గా మర్చినామంటే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మళ్ళీ పక్కన డబుల్ కుట్టు అనేది వేయాలి. పక్కన వార కుట్టేయాలి కదా, వార కుట్టేది ఇది అయిపోతే మీకు చూపిస్తాను. స్ట్రైట్గా వచ్చిందా మీకు క్రాస్ వచ్చిందా మీకే తెలుస్తుంది. చూడండి స్ట్రైట్గా వచ్చిందా లేదని చూపిస్తాను మీకు. సమానంగా పెట్టేసి చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది, స్ట్రైట్గా ఉందా లేదా చూడండి. స్ట్రైట్గా ఎలా ఉంది, ఒకటే లెవెల్ మార్చుకున్నామంటే చూడండి కింది వరకు చూడండి నాలుగు కట్స్ చూపిస్తున్నాను ఎలా ఉంది. ఈ పక్క చూడండి సేమ్ స్ట్రైట్గా ఉందా లేదా, స్ట్రైట్గా అట్లా స్ట్రైట్గా పెట్టుకొని చూడండి స్ట్రైట్గా ఆ పక్క ఇటు పక్క స్ట్రైట్గా ఉంది కదా. ఇప్పుడు కింద మనం ఎక్స్ట్రా ఉండేది షేప్ చేసుకోవాలి. కిందికి దిగింటుంది కొద్దిగా, కిందికి దిగినది కొంచెం సమానంగా చేసుకోవాలి. కింద అదే సమానంగా కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ షేప్ ఉంటుంది, సమానంగా కొద్దిగా రౌండ్ కట్ చేసుకుంటే, అంటే రౌండ్ అంటే కింద షేప్ రౌండ్ షేప్ వచ్చింటుంది, అంటే లైట్గా కొద్దిగా ఎక్కువ తక్కువ వచ్చింటుంది. ఎక్కువ తక్కువ సైజ్ చేసుకోవాలి. ఇలాగా సైజ్ చేసుకొని ఇది కూడా మర్చి కుట్టుకోవాలి. ఇది కూడా మీకు కరెక్ట్ వచ్చేస్తుంది, ఒకటే లెవెల్ వచ్చేస్తుంది. కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ అలాగనే మనము సైడ్ కట్ ఎలా మర్చామో ఇది కూడా అలాగనే మర్చి కుట్టాలి, సేమ్ ఇలాగనే. మీకు చూపిస్తాను ఇది ఎలా మర్చాలన్నమాట. నేనైతే కొద్దిగా ఫాస్ట్గా మరుస్తున్నాను, ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి. మీరైతే స్లోగా నిదానంగా కుట్టేటప్పుడు మర్చుకోవచ్చు. కుట్టేది మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కొద్దిగా ఫాస్ట్ అయినా మర్చవచ్చు. నాకైతే ఫాస్ట్ కొద్దిగా అలవాటు కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా మరుస్తున్నాను. చూడండి సేమ్ అలాగా సేమ్ ఇలాగా మర్చుకోవాలి. ఇంక ఇది కూడా స్ట్రైట్గా రావాలి, ఒకటే లెవెల్ మర్చాలి. ఒకరు తక్కువ ఒకరు తక్కువ ఒక చాట ఎక్కువ అట్లా మర్చకూడదు. కరెక్ట్గా ఒకటే లెవెల్గా మర్చినామంటే నీట్గా వస్తుందంట, ఫినిషింగ్ బాగుంటుంది. కుట్టేది కింద చూసినామంటే కరెక్ట్గా ఉంటుందంట, అంతా ఒకటే లెవెల్ కుట్టుగా స్ట్రైట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది కుట్టు కూడా. మీకు సైడ్ కట్ ఎట్లా చక్కగా వచ్చింది, కింద కూడా అట్లనే చక్కగా వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా చక్కగా అంటే సేపు ఉండాలి, పైకి ఆ పక్క ఈ పక్క సైడ్ కట్ కిందికి దిగకుండా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు చూపిస్తా చూడు మీకు, చూడండి ఎలా వచ్చింది. ఇది కూడా స్ట్రైట్గా కొద్దిగా షేప్ వచ్చింది లైట్గా ఆ పక్క ఈ పక్క. చూడండి ఫ్రెండ్స్.